ప్రేమ కలిగిన మన ప్రభువు తండ్రి ప్రేమించి ఈ వేకువజామున ప్రార్థన చేసే కృప మనకిచ్చినందుకై దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన ప్రార్థన అంశం ఈ వేకువజామున 55వ కీర్తన 22వ వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకును. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకముందున్న మా తండ్రి, నీ కృపచేత మమ్మల్ని రక్షించి కరుణించి కాపాడి రాత్రంతయు ప్రభునైనా నీ స్వాధీనంలో మమ్మల్ని తీసుకొని మంచి నిద్ర కలగజేసి మరల వేకువజామున ప్రార్థించే కృపను అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు. రాత్రి అంతయు ప్రభునైనా మాతో ఉండి మాకు కరుణించి కాపాడి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల ఈ దినాన మాకిస్తున్నందుకై నీకు స్తోత్రాలు. తండ్రి, ఈ దినంన ఈ వేకువజామున ప్రభా నీ వాక్య భాగం లేఖనము, యెహోవా నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకునునని నీ వాక్యం సెలవిస్తుంది. తండ్రి, ఎందరైతే ప్రభునైనా ప్రార్థిస్తున్నారో ప్రభు, ఎందరైతే ప్రభునైనా నీ యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో, ఎందరైతే భారముతో అలసి తొలసి ఉంటున్నారో ప్రభు, వారి యొక్క భారములన్నీ యెహోవా మీద నా మీద మోపండి, నేను మీకు నీ భారములన్నీ తీసేస్తాను, ఆయనే నిన్ను ఆదుకున్నాను ప్రభు నీ లేఖనం సెలవిస్తుంది. తండ్రి, మాకు తెలియకుండా మాకు భారాలు మా మీద ఉంటే ప్రభువా, మాకు తెలిసి భారాలు ఉంటే, పాపం అనే భారాలు ఉంటే, పాపం అనే ప్రభునైనా నీకు వ్యతిరేకమైన ఇంకా ఏవైనా భారముతో మేము ఉంటే ప్రభా, భారాలన్నీ మీరే తీసే దేవుడవు. ఏ వ్యక్తిని నమ్మినా ఏ వ్యక్తులు తీయమన్నా తీసే భారము కాదు తండ్రి. మా గుండె మాలో మండుచున్నది, మా గుండె ఎంత బరువుగా ఉన్నది అయ్యా, మా గుండె ఎంత భారముగా ఉన్నది. ఎందరైతే గుండెల ఆ ఘోష ఆ బాధతో ప్రభా భారం అనే ప్రభునైనా ఎంతగానమో ప్రభునైనా వారు వేదన పడుతున్నారో, ఎంతమంది అయితే ప్రభునైనా అలసి తొలసిపోతున్నారో, ఎందరైతే నిన్ను గుర్తెరగలేకపోతున్నారో అయ్యా, నిన్ను గుర్తు తెలిసిన వారు కూడా ప్రభా నీ మాటలకు లోబడలేక ప్రభువా వారు యొక్క భారమంతా భారంలోనే ఉంటున్నట్లయితే, ఇంకా పాప జీవితంలోనే, ఇంకా పాత బ్రతుకులోనే, ఇంకను ప్రభునైనా నీకు వ్యతిరేకమైన జీవితంలోనే జీవించినట్లయితే, చీకటి జీవితంలోనే జీవించినట్లయితే దయతో క్షమించండి. అటువంటి ప్రభునైనా సమస్యల నుండి, భారంలో నుండి, పాపంలో నుండి విడిపించి ప్రభునైనా వారికి హృదయంలో నెమ్మది విశ్రాంతి కలగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. తండ్రి, మా భారాలు తీసే దేవుడు మీరే, ఇంకోరు ఎవ్వరు లేరు నాయన. మేము ఎవరికి చెప్పినా మా భారాలు అయ్యా ఎగతాళిగా చేసేవారే కానీ మా భారాలని పట్టించుకుంటే నాదుడు లేడు. మమ్మల్ని కనినవాడు, మమ్మల్ని పుట్టించినవాడు, మమ్మల్ని ప్రభునైనా అయ్యా తయారు చేసిన వాడవు యేసయ్యా, నీకు స్తోత్రాలు. మా భారాలన్నీ మీ మీద మోపుతున్నామయ్యా. ఒక్కొక్క భారాన్ని మీరు తీసేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. తండ్రి, ఎందరైతే ప్రభునైనా నీ కుమారులు ఈ వేకువజామున ప్రార్థిస్తున్నారో, నీ కుమారులు కుమార్తెలు ఏ వేదనతోటి, ఏ బాధలతోటి, ఏ భారములతోటి ప్రార్థిస్తున్నారో యేసయ్య నామములో ప్రతి భారము తొలగిపోవునుగాక, ప్రతి భారము తొలగిపోవునుగాక. వారి జీవితంలో నీ శాంతి సందేశం, విశ్రాంతి ప్రభునైనా వారి యొక్క జీవితంలో నీ వెలుగు నింపబడునుగాక. తండ్రి, ఆ బిడ్డల పట్ల ఒక్కసారి కరుణించండి. ఎందరైతే ఏ భారముతోటి ఉంటున్నారో ప్రభా, భారాలని తీసేయండి. వారి గుండె ఘోష వినండి, వారి గుండె చప్పుడు వినండి ప్రభానైనా. ఒకవేళ నీ వైపు తిరగకపోతే, ఒకవేళ ప్రభానైనా తండ్రి నాయన నీ వైపు రాకపోతే, ఒకవేళ నీ మాట వినకపోతే దయతో ప్రభు నాయన అటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఆ బిడ్డల్ని క్షమించండి, ఆ బిడ్డల్ని క్షమించండి, నీ వైపు మర్రండి. మీరే ప్రభునైనా ఆ బిడ్డలకు ప్రభు నాయన అయ్యా మీ యొక్క ప్రభునైనా రక్షణ గురించి చెప్పండి, మీ యొక్క మాటలు తెలియపరచండి. మీరే ప్రభు నాయన వారికి బయలుపరిచేలాగా సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. మీ ప్రేమని వారి పట్ల వారి హృదయంలో ప్రభునైనా చల్లడానికి ప్రభునైనా, వెగజల్లడానికి ప్రభునైనా అనేకులు నీ సేవకులు పంపుతున్నారు ప్రభునైనా. ఆయనను ప్రభునైనా ఎవరైతే భారముతో పాపంతో ఉంటున్నారో ప్రభువా, వారి పట్ల ప్రభునైనా అయ్యా నీ సేవకులను ప్రభా పంపండి. ఏ వ్యక్తులనైనా పంపించండి ప్రభునైనా. ప్రతి ఒక్కరి ద్వారా మీరు మాట్లాడి వారి యొక్క పాప భారములు యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో తొలగి పోతాయని ప్రభునైనా విశ్వసించి నమ్మి ప్రభునైనా మా పాప నిమిత్తము, మా భారాల నిమిత్తం మీరే మా కొరకు కల్వరిగిరిలో సిలువలో ప్రాణమిచ్చిన దేవుడవని నమ్ముచు విశ్వసిస్తూ ప్రభునైనా ఈ వేకువజామున ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలో నీ ఆత్మకార్యం జరిగించమని ప్రభువా నిన్ను వేడుకుంటున్నాం. ఎందరైతే భారముతో మోస్తున్న బిడ్డలు నీ వైపు తిరుగుతున్నారో ప్రతి భారాన్ని తీర్చే దేవుడవు, ప్రతి భారాన్ని తొలగించే దేవుడవు అని నమ్ముచూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనలో ప్రతి ఒక్కరూ నెమ్మది, శాంతి అయ్యా పొందుకుంటారని నమ్ముచూ విశ్వసిస్తూ ఈ ప్రార్థన అంతయు నాయనా ఎందరైతే భారముతో ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డల పట్ల నీ కృప చూపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.